ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. గోధుమ పుల్ల కోడెలు అన్నదమ్ముల వలె ఉన్నాయి. ఎన్ని వాన్లు వేసేటవి? ఎన్ని వాన్లు? రెండు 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 వాళ్ళు. ఎంత? 1.20. పోయినా పని ఇట్లా అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 95, 96 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? ఒకటి పైన అయితే ఇస్తావు, 1 లాక్ పైన అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? కురుమూర్తి. నెంబర్ చెప్పు. 957 33 188 18. ఎవరికైనా కావాలనుకుంటే రెండు సేమ్ కలర్ సేమ్ ఉన్నాయి, అన్నదమ్ముల వాళ్ళు ఉన్నాయి. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మరి ఎవరైనా సరే.